బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం శ్రీకాకుళం జిల్లాలో దారుణ ఘటన ఎలుగుబంటి దాడి ఇద్దరు మృతి ఒకరి పరిస్థితి విషమం బజరపు కొత్తూరు మండలం అనకపల్లి గ్రామంలో ఘటన మృతులు అప్పికొండ కుమార్ లోకనాథంగా గుర్తింపు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు భయాందోళనలో గ్రామస్తులు గ్రామంలో సంచరిస్తున్న ఎలుగుబంటి బంటి మండలం గునుపల్లి అనకాపల్లికి సంబంధించినటువంటి నా పేరు నిరంజను ఇక్కడ సంపాదించేటంటే ఈ ప్రాంతం అంతా ఉద్యానం అంతా కూడా టోటల్గా ప్రతిసారి ప్రతి సంవత్సరం ఒక ఐదు ఆరు ఇన్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి ఇలాగ అంటే పదుల సంఖ్యలో అంటే ఎలుగు గంటల దాడిలోనూ అంటే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యాన ప్రజలందరూ కూడా జీవన సాహచర్య సంబంధించినటువంటి పరిస్థితుల్లో అంటే ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు అటవీ శాఖ వాళ్ళు ఇప్పటికీ ఈ ఈ నెల రోజుల్లోనే నాలుగు సార్లు మొరపెట్టినప్పటికి కూడా ఈ నెల రోజుల్లో మూడు ఇన్సిడెంట్ జరిగినాయి ఈ మూడు ఇన్సిడెంట్లోనూ కూడా మనం ఎంత మొరపెట్టుకున్నా పెట్టుకున్నా కూడా వాళ్ళు చర్యలు తీసుకోకుండా అక్కడక్కడ అంటే పోస్టర్లు అంటించి వెళ్ళే వెళ్ళారే తప్ప ఏ కార్యక్రమం దీని మీద తీసుకోలేదు కాబట్టి అంటే ఇప్పుడు లేటెస్ట్గా ఈరోజు ఉదయం వాళ్ళు వాళ్ళ దినచర్యగా రైతాంగం పనులకి వెళ్ళినప్పుడు ఒక అంటే పిల్లల బట్టి దాడి చేసేసి మరి అబ్బిల్కొండ కోర్మారావు నెక్స్ట్ ఏంటంటే సిడిపెల్లి పెద్దడంటారు లోకనాథము వీళ్ళిద్దరిని కూడా అంటే ఆ స్పాట్లోనూ ఎలుగు ఎలుగుబంటి దాడి చేసి చంపివేయడం జరిగింది అలాగే ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళతో ఉన్నారు లక్ష్మి తర్వాతను సావిత్రి ఉన్నారు వాళ్ళిద్దరూ ఇంజ్యూరీస్ అయ్యి ఇప్పుడు అంబులెన్స్లో వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంది అంటే వారానికి ఒక ఇన్సిడెంట్ ఈ విధంగానే జరుగుతుంది మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఎలాంటి చర్యలు తీసుకుంటారో ఏం చేసుకుంటాలో తెలియదు మేము అప్పుడు అంతకుముందు కూడా అంటే పిల్లల పిల్లలు ఉన్నటువంటి వాటిని మీరు తీసుకెళ్ళి అంటే సేఫ్ జోన్లో వదిలేయండి ఈ ప్రాంతానికి ఇప్పుడు జిడిపికల సీజన్ ఉంది ప్రతి ఒక్కరు తోటకెళ్తారు ఇబ్బందులు పడతారు అనేది వాళ్ళకు చెప్పడం జరిగింది అయినప్పటికీ కూడా ఏ చర్య జరగలేదు ఇప్పటికీ ఈ ఈ ప్రాంతంలో ఇంచుమించు వంద నుండి నూట యాభై మంది కూడా చనిపోయి ఉంటారు ఈ ఎలుగు గంటల దాడిలోనూ అయినప్పటికీ కూడా వీళ్ళకి చీమ పుట్టినట్లేదు సార్ కొంచెం చర్యలు తీసుకొని తగు జాగ్రత్తలు ఇప్పటికైనా మంచి కార్యక్రమం తీసుకుంటే బాగుంటుంది అనేది మా అభిప్రాయం